పి గన్నవరం నియోజకవర్గానికి రెండు మార్కెట్ యార్డులు, ఒకటి నగరం మార్కెట్ యార్డు, ఇంకొకటి అంబాజీపేట మార్కెట్ యార్డు. ఈ రెండు మార్కెట్ యార్డులకి సంబంధించి కూటమి ప్రభుత్వం ఇద్దరు చైర్మన్లని ఏర్పాటు చేయడం జరిగింది. అది అంబాజీపేటకు వచ్చి తెలుగుదేశం పార్టీకి, నగరం మార్కెట్ యార్డుకి వచ్చి జనసేన పార్టీకి. అయితే ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి జనసేన పార్టీ ఆ పార్టీకి సంబంధించినటువంటి ఆ పార్టీలో గతంలో నుంచి పనిచేసినటువంటి వ్యక్తుల్ని గుర్తించి వారి యొక్క సేవలను గుర్తించి వారికి కొన్ని పదవులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా నగరం మార్కెట్ యార్డ్ చైర్మన్గా పెనుమాల లక్ష్మి గారిని మా అధినాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ నగరం మార్కెట్ యార్డ్ చైర్మన్గా చేయడం జరిగింది. అయితే ఆమె ప్రజారాజ్యం పార్టీ నుండి ఒక దళిత స్త్రీ ఈ పార్టీలో పనిచేస్తూ అంతటితో ఆగిపోక మరలా పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి జనసేన పార్టీలో పనిచేస్తూ ఎన్నో కష్ట నష్టాలని ఓర్చుకుని తను పార్టీకి కట్టుబడి ఉండి మెగా ఫ్యామిలీ అభిమానురాలుగా తను చేసినటువంటి సేవల్ని గుర్తించి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఈ నగర మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవికి ఆమె రేపు ఆరో తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోతుంది. ఆమెతో పాటు వైస్ చైర్మన్, డైరెక్టర్స్ మొత్తం అందరూ కూడా రేపు ఆరో తారీఖున పది గంటలకు ప్రమాణ స్వీకారం చే చేయబోతున్నారు. ఈ క్రమంలో మా నియోజకవర్గంలో ఉన్నటువంటి కూటమి నాయకులు, అభిమానులు, వీర మహిళలు, తెలుగు మహిళలు అందరూ కూడా వచ్చి ఆ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని తిలకించి అందులో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. దానికి మామిడికుదురు మండలంలో ఉన్నటువంటి కూటమి నాయకులు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులందరూ కూడా సహకరిస్తారు సహకరించాలి. మీరందరూ సహకారంతో ఆ కార్యక్రమాన్ని విజయోత్సవం చేయాలని ఈరోజు పి గన్నవరంలో డ్వాక్రా మహిళలతోటి మీటింగ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా డ్వాక్రా మహిళలతో కూడా, ఎందుకంటే ప్రభుత్వంలో వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి మహిళలు వాళ్ళని కూడా భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని వాళ్ళని కూడా ఆహ్వానించడం జరిగింది. సో అదే క్రమంలో మీడియా మిత్రులు కూడా మీరు ప్రత్యేకించి ప్రచారం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటూ thank you, thank you one and all.